హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. డిఎస్సి తేదీలపైన అనేక వదంతులు, పోస్ట్పోన్ అవుతుందేమో అన్న ప్రచారం కూడా చాలా వరకు జరుగుతుంది. దాని కారణాలు పంచాయతీ ఎలక్షన్స్ అని, టీచర్ల ట్రాన్స్ఫర్స్ అని, మరే వేరే వేరే కారణాలని, కొంత కోచింగ్ సెంటర్ల ఒత్తిడి కూడా ఉందని చెప్పడంలో లేకపోలేదు. ఓవరాల్గా చెప్పాలంటే డిఎస్సి తేదీలపైన ఇంకా ఒక డైలమా అనేది కంటిన్యూ అవుతుంది. ఈ డైలమాకి ఫుల్ స్టాప్ ఎప్పుడు పడుతుంది అన్న దానిపైనే రెండు నిమిషాలు మాట్లాడటం కోసం ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇక విషయానికి వచ్చినట్లయితే డిఎస్సి తేదీలు అనేవి గవర్నమెంట్ జూలై పదిహేడు వచ్చే నెల, అంటే జూన్ తర్వాత వచ్చే జూలై నెల పదిహేడు నుంచి ఒక షెడ్యూల్ అయితే రిలీజ్ చేసింది. దాని తగ్గట్టుగా ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా తీసుకోవడం, ఆ విధంగా అప్లై చేసుకోవడం, ఈలోపు టెట్ ఎగ్జామ్ పెట్టడం మనం అంటే టెట్ ఎగ్జామ్స్ కూడా జరుగుతూ వస్తున్నాయి. ఇక దీనిపైన ఈ డైలమా పో పోయి మనకి ఓవరాల్ క్లారిటీ రావటం కోసం మనకున్న విశ్వసనీయ సమాచారం మేరకు నేను కూడా గతంలో లాస్ట్ వీడియోలో ఒక నెల వన్ మంత్ మాత్రం పోస్ట్పోన్ అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పాను. సో ఇప్పటికీ కూడా అదే చెప్పే ప్రయత్నం చేస్తుండగా మనకు తెలిసినటువంటి ఒక సమాచారం ఏంటంటే అది జూన్ మూడో వారంలో, అంటే దాదాపు పద్దెనిమిది నుంచి పద్దెనిమిది పంతొమ్మిది తేదీలు అన్నట్టుగా చెప్తున్నారు. కానీ ఓవరాల్గా చెప్పాలంటే ఒక రెండు మూడు రోజులు అటు ఇటు అయినా కానీ ఆ తేదీల్లో ప్రభుత్వం నుంచి డిఎస్సి తేదీలపైన ఒక స్పష్టమైన ప్రకటన రాబోతుంది. దా అది డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళ అభ్యర్థుల కోసం అనుకోండి. ఇంకొకటి ప్రత్యేకంగా టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు మాకు ప్రిపరేషన్ కోసం కనీసం నలభై ఐదు రోజుల కాలం ఉండాలి అన్న డిమాండ్ అనేది ముందు తీసుకురావడం జరుగుతుంది. సో దానికోసం అయితేనే ఆ రోజు ఒక స్పష్టతనిచ్చే అవకాశం ఉంది. సో మిత్రులారా, అప్పటి వరకు కూడా మీరెవరు కూడా డిఎస్సి పోస్ట్పోన్ అవుతుందని నిర్లక్ష్యంగా ఉండటం, అప్పుడు చదువుదాంలే అనుకోవటం అట్లా చేయమాకండి. దయచేసి జూలై పదిహేడు అనుకునే పూర్తి చేయండి. జూలై ఫస్ట్ కల్లా పూర్తిగా రివిజన్ కంప్లీట్ చేసినట్లయితే మరొక రివిజన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది పదిహేడు రోజుల పాటు. మిత్రులారా, ఏదైనా సరే మనకి స్పష్టత రావడం కోసం జూన్ మూడో వారం వరకు మనం వేచి చూడాల్సిందే. అప్పటి వరకు ఎటువంటి వదంతులు నమ్మాల్సిన అవసరం లేదు. మరొకటి ఒక డౌట్ అయితే అడుగుతున్నారు ఒక మిత్రుడు, గురుకులాల్లో జాబ్స్ వచ్చిన తర్వాత ఒక సొసైటీలో ఒక జాబ్ అనేది కన్ఫర్మ్ అయిన తర్వాత అదే సొసైటీ కాకుండా మనం ఇంకొక సొసైటీకి మార్చుకోవచ్చా అంటే ఇది బోర్డు పరిధిలో ఉంటుంది ఉంటుంది మీకున్న మీకు జాబ్ వచ్చిన సొసైటీ మార్చుకోవడం కోసం అపాయింట్మెంట్ తీసుకోవడానికి ముందే, అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడానికి ముందే మీరు వేరే జోన్కి వెళ్ళాలనుకున్నారు, ఏ జోన్కి అయితే వెళ్ళాలనుకున్నారో ఆ జోన్లో మీకు ఏ పోస్ట్ అయితే పీజీటీ వస్తే పీజీటీ, అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ ఇద్దరు మ్యూచువల్గా వెళ్ళి అక్కడ వాళ్ళకి లెటర్స్ ఇవ్వడం ద్వారా మీరు ముందుగానే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేవి ఎవరి పేరు మీద ఎవరికి ఇష్టం వచ్చిన సొసైటీలో వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. అదేదో ముందే చూసుకోవాలి. ఒక సొసైటీలో జాబ్ వచ్చిన తర్వాత వేరే సొసైటీకి తర్వాత మార్చడం అనేది జరగని పని. సో మిత్రులారా, ఇది ఈ వీడియోలో చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.